సో నాలుగేండ్ల కోర్సుకు ఐదేండ్ల ఫీజు, ప్రైవేట్ మెడికల్ కాలేజీల దోపిడీ, ఫీజులు స్టైపండ్ రూపంలో లూటీ, ప్రతి ఏటా అదనంగా మూడు వేల మూడు వందల మూడు కోట్ల వసూలు, ప్రశ్నించిన విద్యార్థులకు బెదిరింపులు, డెలివరీల విషయంలోనూ తప్పుడు లెక్కలు, బర్త్ పోర్టల్లోనూ డేటా ఎంట్రీ, అందుకు అధికారుల సహకారం అంటూ ప్రైవేట్ మెడికల్ కాలేజీల ఒక టీంగా మాదిరి ఓ టీం మాదిరి ఏర్పడి విద్యార్థులను నిలువునా దోచుకుంటున్నాయి. నాలుగేళ్ల ఎంబీబీఎస్ కోర్సుకు ఏకంగా ఐదేళ్ల ఫీజును వసూలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నాయి. ఫీజులు స్టైపండ్ రూపంలో లూటీలు చేస్తూ స్టూడెంట్ ను ఆగం చేస్తా ఉన్నాయంటే ఒకసారి మెడికల్ స్టూడెంట్స్ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, మెడికల్ స్టూడెంట్స్ ఉంటే మాకు ఒక్కసారి మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ చేయండి. మా నెంబర్ ఉంది కదా కింద, ఆ నెంబర్ కాల్ చేయండి. జస్ట్ కాలేజ్ పేరు చెప్పండి, కాలేజ్ పేరు చెప్పండి, మేము పట్టుకుంటాం, మేము చేస్తాం దాన్ని, మన సంగతి మేము కూడా ట్రై చేస్తాం. అట్లే మీ సైడ్ నుంచి ఏదైనా పర్టికులర్ కాలేజ్ ఉంటే, ఏ కాలేజీలైనా ఇట్లాంటి దోపిడీ జరుగుతుంటే దీన్ని ఖచ్చితంగా జరుగుతుందని కాదు, వీళ్ళు ఒక ప్రశ్నార్థకంగా పెట్టారు. సో ఆశ్చర్యార్థకంగా సార్ అది జరుగుతుందా లేదా అనేది క్లారిటీ కావాలి. అందుకే ఏదైనా స్టూడెంట్ ఉంటే చెప్పండి, మేము అది చేసే ప్రయత్నం చేస్తాం, ఆ దొంగలను బయటపట్టే బయట పెట్టే ప్రయత్నం చేస్తాం. సో ప్రశ్నించిన విద్యార్థులను యాజమాన్యాలు బెదిరిస్తున్నట్టు, ఎవరైతే బెదిరింపులకు పాల్పడ్డారో వాళ్ళని బయటకు తీసుకొద్దాం. మీరు బెదిరింపులో మీరు ఎవరైతే మిమ్మల్ని బెదిరించిర్రో వాళ్ళ పేర్లు చెప్పండి, లేదంటే ఆ కాలేజీల పేర్లు చెప్పండి మీరు మాకు. సో తప్పుడు లెక్కలు చూపిస్తున్నట్టు సమాచారం, ప్రసవాలు తక్కువ జరుగుతున్నా ఎక్కువ జరిగినట్టు చూపుతూ ఏకంగా బర్త్ పోర్టల్లోనూ డేటా ఎంట్రీ చేస్తున్నాయి. ప్రభుత్వంలోని కొందరు అధికారులు వీరికి సహకరిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఇక రోడ్లు పాడైతే కాంట్రాక్టర్లు ఆఫీసర్లదే బాధ్యత, మంత్రి కోమటిరెడ్డి. అట్లే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మీదేనా బాధ్యత? చేసిన అప్పులు తీర్చకపోతే మీదేనా బాధ్యత? ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి కదా,